V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
అందరికీ నమస్కారం. అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండగకి అందరూ కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న పిల్లల్ని పెద్దలు జాగ్రత్తగా చూసుకోవాలి. లూజ్ కాటన్ షర్ట్స్ దుస్తులు వాడడం మంచిది. చుట్టుపక్కల ఒక రెండు మూడు బకెట్ల వాటర్ పెట్టుకోవడం మంచిది. అదేవిధంగా చెప్పులు వేసుకొని ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు గ్రీన్ క్రాకర్స్ అని చెప్పేసి క్యూఆర్ కోడ్ తోటి మనకు అవైలబుల్ ఉంటున్నవి, మ్యాక్సిమం వాటినే కొనడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ ఏమన్నా అన్వాంటెడ్గా జరిగితే వన్ జీరో ఎయిట్కి కానీ వన్ జీరో వన్కి కాల్ చేయండి. చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ డ్యూటీలలో అందరూ విధులు చేస్తున్నారు. అవసరం ఉంటే తప్పకుండా మా దగ్గరికి రావాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఏ టపాసులైనా కానీ చేత్తోటి కాల్చకుండా దూరంగా ఉండి కాల్చడం చాలా ఇంపార్టెంట్. ఈ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. వన్స్ అగైన్ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. చుట్టుపక్కల దుబ్బాక ప్రజలకి, స్టాఫ్కి, ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. God bless you all. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.